హాయ్ ఫ్రెండ్స్, చాలా అద్భుతమైనటువంటి multi dimensional cosmic crystal healing grid pyramid నుండి ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ వాటర్ని మనం జనరేట్ చేసుకుంటున్నాము. ఈ యొక్క అద్భుతమైనటువంటి కాస్మిక్ మ్యాగ్నెటిక్ పవర్ని ఆ వాటర్లో మనం తీసుకుంటూ ప్రతిరోజు కూడా ఇలా చేయటం వల్ల మన శరీరంలో ఉన్న ఎన్నో రుగ్మతలు పరిపూర్ణంగా నిర్మూలన జరుగుతుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే వాటర్ థెరపీ హీలింగ్ అని చెప్పొచ్చు. పిరమిడ్ యొక్క పవర్, క్రిస్టల్ యొక్క పవర్ అండ్ మల్టీ డైమెన్షనల్లో ఉన్నటువంటి ఎన్నో మరి హీలింగ్ జనరేటర్స్ని మనం ఇక్కడ చూస్తున్నాము. చాలా అద్భుతంగా ఈరోజు తయారు చేసుకుంటున్నాము. చక్కగా ఈరోజే స్టార్టింగ్ పెట్టాము. దీని యొక్క రిజల్ట్ని రేపు చూద్దాం. Thank you, thank you, thank you.